3న సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు. ఈ నెల 3న నిర్వహించనున్న దేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి వేడుకల్ని విజయవంతం చేయాలని ఆల్ ఇండియా వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు లింగమల్ల శంకర్ తెలిపారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో ఆదివారం కుక్క వెంకటస్వామితో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఆల్ ఇండియా వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో కాళేశ్వరం జోన్ పరిధిలో 300 మందిని బెస్ట్ ఎంప్లాయీస్ గా ఎంపిక చేసినట్లు పేర్కొన్నారు. ఈ నెల 3న పెద్దపల్లి అమర్చంద్ కళ్యాణ మండపంలో మధ్యాహ్నం 12 గంటలకి నిర్వహించే సావిత్రిబాయి పూలే 194వ జయంతి సందర్భంగా 30 మంది ఉద్యోగులని సన్మానించి ప్రశంసా పత్రాలు అందజేయనున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ఉద్యోగులు సకాలంలో హాజరై విజయవంతం చేయాలని కోరారు. సమావేశంలో పొంగల వెంకటేశం, రాజేశం, దుబాసి బొండయ్య, బొంకూరి ప్రవీణ్, శివధర్, శ్రీధర్, రాజేశం, నర్సయ్య, కుమార్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఆల్. మేము ఇవాళ అందరం మన ప్రోగ్రామ్ జ్యోతిబా.
ముందుగా సొసైటీలోని ప్రజలందరికీ, ముఖ్యంగా కాళేశ్వరం జోన్ పరిధిలో ఉన్నటువంటి 5 జిల్లాలు పెద్దపల్లి, మంచిర్యాల, ములుగు, భూపాలపల్లి, ఆసిఫాబాద్, కొమరం భీం జిల్లాలో ఉన్నటువంటి బెస్ట్ ఎంప్లాయీస్కు ఈ బ్యానర్పై పనిచేస్తున్నటువంటి కేంద్ర, రాష్ట్ర, జోనల్, జిల్లా, మండల స్థాయిలో ఉన్నటువంటి నాయకులకు, ఈ బ్యానర్కు సపోర్ట్ చేస్తున్నటువంటి పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా అడ్వాన్స్గా నూతన సంవత్సర మరియు భీమా గోరేగాం యొక్క శుభాకాంక్షలు. భారతదేశ తొలి మహిళ అయినటువంటి మాతా సావిత్రిబాయి పూలే గారి యొక్క 194వ జయంతిని పురస్కరించుకొని ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ తరపున మరి కాళేశ్వరం జోన్ పరిధిలో ఉన్నటువంటి 300 మంది మహిళా ఉద్యోగులను మరి మా కమిటీ నిష్పక్షపాతంగా, పారదర్శకంగా బెస్ట్ ఎంప్లాయీస్గా సెలెక్ట్ చేయడం అనేటువంటిది గత వారం రోజుల నుంచి వెళ్ళి జరిగింది. ఆ పనిని పూర్తి చేయడం అనేటువంటిది జరిగింది. సొసైటీ లోపల బెస్ట్ ఎంప్లాయీస్గా సెలెక్ట్ కాబడినటువంటి ఈ మహిళా ఉద్యోగులను అందరినీ కూడా మరి 3వ తారీఖు నాడు అమర్చంద్ కళ్యాణ మండపం, జెండా చౌరస్తా, పెద్దపల్లి లోపట మధ్యాహ్నం 12 గంటలకు మరి ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులైనటువంటి లింగమల్ల శంకర్ సార్ గారి అధ్యక్షతన ప్రముఖ పెద్దలతోటి వీరికి సన్మాన సత్కారం అనేటువంటిది ఉంటుంది. ఈ సన్మానములో మేము ప్రధానంగా వీరికి ఒక శాలువతోటి సత్కరించడం, మరి ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ తరపున కాళేశ్వరం జోనల్ బెస్ట్ ఎంప్లాయీస్గా మేము ఒక సన్మాన పత్రాన్ని లామినేషన్ తోటి ఇవ్వడం, గోల్డ్ మెడల్ ఇవ్వడం, మరి అతి ముఖ్యమైనటువంటిది సావిత్రిబాయి పూలే గారి యొక్క జీవిత చరిత్ర కలిగినటువంటి ఒక పెద్ద గ్రంథాన్ని కూడా ఈ సన్మాన గ్రహీతలకు ఇవ్వాలని చెప్పేసి మా కమిటీ సభ్యులందరూ కూడా కోరడంతో మేము ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా జోనల్ లెవెల్ ఉత్తమ మహిళా ఉద్యోగుల సన్మాన సత్కారము తర్వాత వారికి ఇచ్చినటువంటి ప్రశంస పత్రము చాలా విలువైనది. మరి వేలాది మంది ఉద్యోగుల లోపల మీరు బెస్ట్ అని చెప్పేసి సొసైటీ మా కమిటీ సభ్యులు నిర్ణయించారు గనక ఈ సన్మానం తర్వాత మీ చేతిలో ఉన్నటువంటి ప్రశంస పత్రంతో ఈ సమాజం మిమ్మలను గుర్తిస్తుంది, గౌరవిస్తుంది, ఆరాధిస్తుంది. కనుక మరి ఈ 5 జిల్లాల పరిధిలో ఉన్నటువంటి సన్మాన గ్రహీతలంతా కూడా సకాలము లోపట అనగా 3వ తారీఖు నాడు జనవరి 3 నాడు పెద్దపల్లి అమర్చంద్ కళ్యాణ మండపానికి మధ్యాహ్నం 12 గంటలకు రావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఈ సన్మానాన్ని స్వీకరించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మొదటిసారిగా పెద్దపల్లి జిల్లా 5 జిల్లాల పరిధిలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా మనము ఆతిథ్యం ఇస్తున్నాం, బెస్ట్ ఎంప్లాయీస్కు ఆతిథ్యం ఇస్తున్నాం గనక సమస్త పెద్దపల్లి పట్టణ ప్రజలు కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, సకల జనులు ఈ అచ్చే అతిథులను మనము సగర్వంగా స్వాగతించాలని చెప్పేసి వారికి సరైనటువంటి సన్మాన సత్కారాలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదే విధంగా మీరందరూ కూడా ఆహ్వానితులే. అమర్చంద్ కళ్యాణ మండపానికి ప్రతి ఒక్కరూ రావాలి. మాతా సావిత్రిబాయి పూలే జయంతిని విజయవంతం చేయాలని చెప్పేసి మేమందరము కోరుతా ఉన్నాం. మరి దీన్ని ఖచ్చితంగా సన్మాన గ్రహీతలు వస్తారని, అందరూ సహకరిస్తారని చెప్పేసి మరి మేము కోరుతూ ఈ సమావేశానికి ఆహ్వానించినందుకు మరి మా వెంకటస్వామి సార్ గారికి, రాజేశం సార్ గారికి, మరి జ్యోతి మేడం గారికి, అప్సర అబ్రర్ మేడం గారికి, మరి జోనల్ ప్రధాన కార్యదర్శి అయినటువంటి బొందయ్య సార్ గారికి, ఐలయ్య సార్ గారికి, మరి శ్రీనివాస్ సార్ గారికి, యూత్ వింగ్ జిల్లా ఉపాధ్యక్షుడైనటువంటి కందుగుల కుమార్ గారికి, అదేవిధంగా మా వెంకటేశం సార్ గారికి, సమస్త మా కార్యవర్గ సభ్యుడికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సభను కోరుతున్నాం. అందరికీ ధన్యవాదాలు. రైట్.
జై భీమ్. ఈరోజు ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ తలపెట్టనున్న జనవరి 3వ తేదీన ఉత్తమ ఉపాధ్యాయుల ఎంపిక అనేది చేయడం జరిగింది కాళేశ్వరం జోన్ తరఫున.
ఇంటికి దీపం ఇల్లాలు అన్నట్టు ఒక మహిళకు బెస్ట్ ఒక గుర్తింపు తేవడానికి మా యొక్క సంఘం తరపున వారికి సన్మాన ప్రోగ్రాం 3వ తేదీన పెట్టడం జరిగింది. అలాగే ఈ ఆల్ ఎంప్లాయీస్ యూనియన్ తరపున మా యూత్ కూడా ఒక అవకాశం ఇచ్చారు ఈ సంఘంలో. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్క యూత్ కూడా చెడు మార్గాలకు, చెడు అలవాట్లకు, దురలవాట్లకు బానిసలు అవుతున్నారు. కాబట్టి ఈ మన ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ తరఫున ప్రతి నెల చివరి ఆదివారం ఈ బుక్స్ పంపిణీ కార్యక్రమం అనేది ఒక మంచి కార్యక్రమం మొదలుపెట్టారు. వారు సొంత డబ్బులతోటి, సొంత ఖర్చులతోటి ఒక యూత్ను మంచి మార్గంలో తీసుకెళ్ళడానికని ఒక యూత్ కమిటీ కూడా ఉండాలనే ఉద్దేశంతో యూత్ కమిటీ వేయడం జరిగింది. అందులో భాగంగానే నాకు పెద్దపల్లి జిల్లా యూత్ వింగ్ ఉపాధ్యక్షునిగా ఇవ్వడం జరిగింది. దానికి నేను చాలా సంతోషంగా ఉన్నాను. అలాగే నాతో పాటు యూత్ను కూడా ఇంకా మంచి మార్గంలో నడవడానికి నేను కూడా ఇంకా యూత్ను తయారు చేసి ఈ సార్ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని వినియోగించుకొని నాతో పాటు ఒక వందల మందిగా యూత్ను మంచి మార్గంలో నడిచి ఈ నా వంతు ప్రయత్నం చేస్తానని ఈ సభముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.